Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కళ్ళ కింద నల్ల మచ్చలు పోవడానికి హోమ్ రెమెడీ చేసి చూపిస్తానండి. బయట ఏ క్రీమ్స్ వాడినా సిరమ్స్ వాడినా తగ్గకుండా ఉంటాయి కదా కొందరికి. ఒకవేళ అవి వాడే టైం లేని వాళ్ళ కోసానికి, అవి తీసుకొని వాళ్ళ కోసానికి ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఒక టూ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే మనకి కళ్ళ కింద ఉన్న నల్ల మచ్చలు పోడగొట్టుకోవచ్చు. చాలా తొందరలోనే పోతాయండి అవి మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్ల మచ్చలు అవి ఎందుకు వస్తాయి, అసలు డార్క్ సర్కిల్స్ ఎందుకు అవుతాయి అని అంటే మనకి చాలా కారణాలే ఉంటాయండి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయినా కూడా వస్తాయి, నిద్ర లేకపోయినా కూడా వస్తాయి, స్ట్రెస్ వల్ల కూడా వస్తాయండి. మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటాం కదా, దానివల్ల కూడా అండర్ ఐ వచ్చేస్తుంది అనమాట. డార్క్ సర్కిల్స్ వచ్చే వచ్చేస్తాయి నిద్ర లేకపోయినా కూడా. సో ఈజీగా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎలా పడగొట్టుకోవాలో మీకు చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మనకి కావాల్సింది పుదీనా అండి. ఫ్రెష్ పుదీనా తీసుకోవాలి. మనకి ఇంట్లో అయినా ఉంటుంది, బయట మార్కెట్లో అయినా దొరుకుతుంది కదా. తీసుకొని ఆకులన్నీ తీసుకోవాలి. మనకి పుదీనా వల్ల చాలా కూలింగ్నెస్ని ఇస్తుందండి. పుదీనాలో చాలా కూల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనకి కూల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన అండర్ ఐకి అప్లై చేయడం వల్ల మన అండర్ ఐ కూలింగ్గా ఉంటుంది, హైడ్రేట్గా అవుతుంది అనమాట. సో ఫ్రెష్ ఆకులు తీసుకొని కొన్ని వాటర్ తీసుకొని మనం గ్రైండ్ అయినా చేసుకోవచ్చు. ఇలా నాకులాగా మీ దగ్గర చిన్న రోలు ఉంటే ఆ రోట్లో వేసైనా సరే దంచొచ్చండి. మనకు కావాల్సింది దాంట్లో ఉన్న జ్యూస్ కావాలి. దాంట్లో ఉన్న జ్యూస్ ఒకటే మనకు అవసరం కాబట్టి ఇట్లా మెత్తగా కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకొని దాంట్లో ఉన్న జ్యూస్ తీసుకోవాలి. సో పుదీనా మనకి చాలా మంచి కూలింగ్నెస్ని ఇస్తుందండి. అండర్ ఐకి మనకి పఫీనెస్ కూడా తగ్గిపోతుంది, డార్క్ సర్కిల్స్ కూడా పోతాయి. సో మనకి పుదీనా యూజ్ చేయాలన్నమాట. సో మంచిగా స్ట్రెస్ లేకుండా ఉన్న వాళ్ళ కోసానికైతే ఈజీగా తగ్గించుకోవచ్చు అండి. స్ట్రెస్ ఉండి అన్నీ చేస్తే కొంచెం కష్టం అనే చెప్పొచ్చు. కానీ ఇలా ఈ హోమ్ రెమెడీ యూజ్ చేయడం వల్ల మనకి ఈజీగా తగ్గిపోతాయి. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల డార్క్ సర్కిల్స్ అన్నీ పోతాయి. సో చూసారు కదా, నేను అది కచ్చపచ్చగా దంచేసుకున్నానండి. దాంట్లో ఉన్న జ్యూస్ తీసుకుందాము. మీ దగ్గర చిన్న క్లాత్ ఏదైనా వైట్ కలర్ క్లాత్ ఉంటుంది కదండి, దాంట్లో వేసైనా సరే జ్యూస్ తీసుకోవచ్చు. ఇలా చెన్నీలో వేసైనా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తుంది మనకి జ్యూస్. మనకి ఎంత కావాలో అంత తీసుకొని మనం పక్కన పెట్టుకుందాము. ఇలా రెగ్యులర్గా మనం ఇలాంటి జ్యూ ఇలాంటిది హోమ్ రెమెడీ యూజ్ చేయడం వల్ల మనకి బయట ఎన్నో దొరుకుతాయండి. కానీ కొందరికి అది యూజ్ చేసే టైం ఉండదన్నమాట. సో మన వీక్ ఆఫ్లో కానీ ఇంటికాడ ఉన్నప్పుడు కానీ ఇలాగా చేసి యూజ్ చేయడం వల్ల చాలా ఈజీగా అండర్ అయి తగ్గిపోతుంది.
చూసారు కదా, జ్యూస్ ఇలా వచ్చిందండి. మనకి జ్యూస్ అవసరం కాబట్టి ఇప్పుడు దీంట్లో మనకి శనగపిండి కావాలండి. సారీ, శనగపిండి వేసుకోవడం వల్ల శనగపిండి మనకు దాంట్లో వేసి పేస్ట్ లాగా కలుపుకోవాలి. శనగపిండి మనకి అండర్ ఐ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేసి ఇట్లా సర్క్యులర్ మోషన్స్లో మనకి ఇట్లా స్క్రబ్బింగ్ లాగా చేయడం వల్ల అక్కడ ఉన్న డెడ్ స్కిన్ పోతుంది, darkness లైట్ అవుతుంది అనమాట. ఇలా మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల darkness కాస్త లైట్ అవుతుంది. శనగపిండి మనకు చాలా బ్రైట్ చేసే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. దాంట్లో brightening కి, స్కిన్ టైట్నింగ్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి దాంట్లో. సో ఇలా మొత్తం రెండు కలుపుకొని నీట్గా లమ్స్ ఏం లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా బ్యూటీ టిప్స్, సోప్స్ వీడియోలు చాలా ఉన్నాయండి. ఒక్కసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుందండి, అందుకే చెప్తున్నాను. సో ఈ హోమ్ రెమెడీస్ అన్నీ మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే మనం యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా హెల్తీగా, glowing గా కనిపిస్తుందండి. చూసారు కదా ఎంత నీట్గా పేస్ట్ లాగా కలిపేసుకున్నామో. సో ఇప్పుడు ఈ పేస్ట్ని మనకి అండర్ ఐ కింద డార్క్ సర్కిల్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడంతా మనం యూజ్ చేయాలి. మన స్కిన్ ఇట్లా స్ట్రెస్ వల్ల, బయట ఎండలో తిరగడం వల్ల చాలా డల్ అయిపోతుంది కదండి. అక్కడ అవి చాలా బర్నింగ్ బర్నింగ్ కూడా అవుతాయి మనకి. సో ఇది పెట్టుకోవడం వల్ల చాలా కూలింగ్నెస్ని ఇస్తుంది. అక్కడ అండర్ ఐ సర్కిల్స్ దగ్గర హైడ్రేట్ కూడా అవుతుందండి. ఇది కూలింగ్నెస్ని ఇవ్వడం వల్ల స్కిన్ హైడ్రేట్ అవుతుంది అనమాట. మంచి గ్లో కనిపిస్తుంది. మనం సర్క్యులర్ మోషన్స్లో ఇట్లా మనం మసాజ్ లాగా చేసుకుంటాం కాబట్టి మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. మనం ఫేస్కి ఇది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా యూజ్ చేయొచ్చండి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఈ టైం ఆ టైం అని ఏమీ లేదు. మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఒక్క అరగంట మీకు టైం దొరికిందంటే చాలు, మీరు ఈ ప్యాక్ యూజ్ చేసి అండర్ ఐ కింద ఇట్లా మొత్తం ప్యాక్ లాగా వేసుకోవాలి. సారీ అండి, ఇలా ప్యాక్ లాగా వేసుకోవాలన్నమాట. ప్యాక్ లాగా వేసుకొని ఆ ప్యాక్ వచ్చేసి ఒక twenty minutes to thirty minutes దాకా పెట్టుకోండి. ట్వంటీ థర్టీ మినిట్స్ పెట్టుకుంటే మనకి మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఒకవేళ మీకు టైం లేదనుకో fifteen to twenty minutes compulsory twenty minutes అయితే పెట్టుకోవాలండి ఈ ప్యాక్. అలా ట్వంటీ మినిట్స్ పెట్టుకున్న తర్వాత కొంచెం సర్క్యులర్ మోషన్స్లో ఇలా మసాజ్ లాగా చేయాలి. I I పక్కనంతా చాలా ఫింగర్ టిప్తో చేయాలండి. చాలా స్లో మోషన్లో చేయాలన్నమాట. ఇట్లా మసాజ్ లాగా చేసి కూల్ వాటర్తో కడిగేసుకుంటే చాలా గ్లో కనిపిస్తుంది, డార్క్ సర్కిల్స్ లైట్ అయినట్టు అనిపిస్తుంది మనకి. చాలా ఇది రెగ్యులర్గా weekly once, weekly two time కూడా యూజ్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. వీక్లీ టూ త్రీ టైం మనం అప్లై చేసుకోవాలి. స్కిన్ స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఎందుకంటే పుదీనా వచ్చేసి కూలింగ్నెస్ని ఇస్తుంది, శనగపిండి వచ్చేసి మనకి స్కిన్ టైట్ చేయడానికి, బ్రైట్ చేయడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దీనివల్ల మీరు అసలు డిసప్పాయింట్ అవ్వరు, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. తప్పకుండా మీరు యూజ్ చేసి అండర్ ఐ మొత్తం కవర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.